శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు శ్రీ సలీం సయ్యద్ గారు రాసిన మంచి చెడు అనే చిన్న కథను విందాం. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎలా బేరీజు వేయడం? ఒక సంఘటన ఆధారంగా మనిషిని ఒక నిర్వచన చట్రంలో బంధించడం ఎంతవరకు సబబు అనేది ఈ కథలో చాలా విపులంగా వివరించారు రచయిత. ఇక కథలోకి వెళ్దాం. రాగిణికి పెళ్ళయి ఆరు నెలలయ్యింది. ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడే చరణ్తో ప్రేమలో పడింది. డిగ్రీ పూర్తయి క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగం వచ్చాక ఇరు కుటుంబాల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. చరణ్కి రాగిణి తోడిదే లోకం. అతని శ్వాస ధ్యాస అంతా రాగిణియే. ఆఫీస్లో ఉన్న ఆమెనే కలవరిస్తూ ఉంటాడు. నిద్రలో ఉన్న ఆమెనే పలవరిస్తూ ఉంటాడు. రాగిణికి సంసార జీవితం వెన్నెల్లో గోదావరి నదిలో లాహిరి లాహిరిలో అని డ్యూయట్ పాడుకుంటూ చేసే పడవ ప్రయాణంలా హాయిగా, మధురంగా, మనోహరంగా ఉంది. ఎటొచ్చి సమస్యంతా అత్తగారితోనే. సమస్య అంటే అత్త సూర్యకాంతంలా ఆరళ్లు పెట్టే టైపని కాదు. రాగిణికి అత్త అర్థం కావట్లేదు, అది సమస్య. పెళ్ళైన వారానికి రాగిణి వాళ్ళమ్మ అడిగింది, ఏమే రాగిణి, మీ అత్త మంచిదేనా? నిన్ను బాగా చూసుకుంటుందా అని. పెళ్ళై వారమే కదమ్మా అయింది, అప్పుడే ఏమర్థమవుతుంది, ఇంకొన్ని రోజులు అబ్జర్వేషన్లో పెట్టని చెప్తాన్లే అంటూ నవ్వింది. అప్పట్నుంచి అత్తగారిని బేరీజు వేసే పనిలో పడింది రాగిణి. అత్త మంచిదా కాదా అనే విషయం తొందరగా తేల్చేసి ఈసారి అమ్మ అడిగినప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా చెప్పాలని రాగిణి తాపత్రయం. కానీ ఈ విషయం ఓ పట్టాన తేలేలా కనిపించటం లేదు. వారంలో ఐదు రోజులు వంట అత్తే చేస్తుంది. శనాదివారాలు మాత్రం తను కూడా కొంత సాయం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా కాఫీ మాత్రం ఆ రెండు రోజులు తను పెట్టాల్సిందే. అబ్బా, నా కోడలి చేతి కాఫీ అమృతంలా ఉంటుంది తెలుసా అని అత్త చుట్టుపక్కల అమ్మలక్కలతో చెప్పడంతో అది తనకు కూడా ఇష్టమైన పనిగా మారిపోయింది. అత్త తనని అలా పొగిడినప్పుడు మా అత్త మంచిదే అనుకుంటుంది రాగిణి. సెలవు రోజుల్లో కూడా తన్ని కష్టపెట్టకుండా అత్తయ్యే వంట చేస్తున్నందుకు మా అత్త చాలా మంచిది అని నిర్ధారణకొస్తుంది. అమ్మాయి రాగిణి, ఆఫీస్లో ఐదు రోజులు చేసిన పని చాలదా? హాయిగా రెండు రోజులు విశ్రాంతి తీసుకో. నువ్వసలు కిచెన్లోకే రాకు. నేనున్నాగా నీకు చేసి పెట్టడానికి. నీకేం కావాలో, ఏం తినాలనిపిస్తుందో చెప్పు, చేసి పెడతాను అనే అత్తయ్య ఉంటే ఎవరికిష్టం ఉండదు. ఆ రోజు ఆదివారం. రాగిణి కాఫీ చేయడం కోసం పాలు స్టవ్ మీద పెట్టింది. పాలు వేడవుతున్నాయి.
ఆమెకి ఆఫీస్లో టీం మేనేజర్తో అయిన గొడవ గుర్తొచ్చింది. మనసు వ్యాకులపాటుకి లోనవుతోంది. అసలే వాడు మంచివాడు కాదు. మనసులో కక్ష పెట్టుకుని సతాయిస్తాడేమో అని భయంగా ఉంది. అయినా తన తప్పే ఉందని ఇద్దరు మనుషులు చేసే పనిని తన ఒక్కతే ఎలా చేయగలుగుతుంది? అప్పటికి సిస్టమ్ ముందు కూర్చున్న క్షణం నుంచి సాయంత్రం లాగౌట్ అయ్యే వరకు పక్కన ఏం జరుగుతోందో కూడా పట్టించుకోకుండా పని చేస్తూనే ఉందిగా. అంత చేశాక కూడా మాట పడాల్సొస్తే ఎంత బాధగా ఉంటుందో. అలాగని నెలకి నలభై వేలు వచ్చే ఉద్యోగాన్ని వదులుకోగలమా? ఖర్చులు పెరిగిపోతున్నాయి. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి. రేపు పిల్లలు పుట్టాక ఖర్చులు ఇంకా పెరుగుతాయిగా. వాటి కోసం ఇప్పట్నుంచే సంపాదించి దాచిపెట్టాల్సిన అగత్యం అంటూ ఆలోచనల్లో పడింది రాగిణి. ఇంతలో అయ్యో అయ్యో, ఏమిటే ఆ పరధ్యానం? స్టవ్ ఆరిపోయిన విషయం కూడా చూసుకోవా? అందుకే నిన్ను వంటగదిలోకి రావద్దని చెప్తాను అంటూ అత్త పరిగెత్తుకుంటూ రావడంతో స్పృహలోకొచ్చి చూసింది. పాలు పొంగి కిందంతా కారిపోతూ ఉన్నాయి. స్టవ్ ఆరిపోయింది. గదంతా గ్యాస్ వాసనొస్తోంది. ఎంతలో ఎంత ప్రమాదం తప్పిందో చూశావా? గ్యాస్ వాసన కూడా తెలియనంతగా ముక్కులు దిబ్బళ్లేశాయా నీకు? పొరపాటున అంటుకునుంటే ఏమయ్యేది? అందుకే అంటారు గుర్రం పని గుర్రం చెయ్యాలి, గాడిద పని గాడిద చెయ్యాలి అని అని అత్తగారు కోపంతో అరుస్తూనే ఉంది. రాగిణికి ఏడుపొచ్చేసింది. తన గదిలోకి దూరి దిండులో తలపెట్టి ఏడిచింది. భర్త ఎంత బుజ్జగించినా అత్త తిట్టిందన్న బాధ తగ్గలేదు. అయ్యో రాగిణి, నీకేం ప్రమాదం జరగకూడదన్న బలమైన కోరికలో నుంచి పుట్టిన కోపం అది. నీమీద ఇష్టం వల్లే అమ్మ తిట్టింది, అంతే తప్ప నువ్వంటే తనకిష్టం లేదని ఎందుకనుకుంటావ్ అన్నాడు చరణ్. మీకేం తెలీదు, మనం ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల మీకు రావాల్సిన కట్నం రాలేదన్న కోపం తప్పకుండా ఉండే ఉంటుంది మీ అమ్మగారికి. కోడల్ని ఎన్నుకోవడంలో తన ప్రమేయం లేకుండా పోయింది అన్న లోటు గుచ్చుకుంటూ ఉంటుంది అంది రాగిణి ఏడుపు మొహంతో. నీవన్నీ అపోహలే. అమ్మ కొద్దిగా విసుక్కున్నా కట్నం ఇవ్వనందువల్ల మనసులో ఏదో పెట్టుకుని అంటోంది అని ఊహించేసుకుంటావు. ఎందుకలా గిల్ట్ ఫీల్ అవుతావు? నేను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా కట్నం తీసుకునేవాణ్ణి కాదు తెలుసా? అమ్మ కూడా కట్నాలకి విముఖురాలే అన్నాడు చరణ్. మీరెన్నన్నా చెప్పండి, నన్నెవ్వరూ ఇప్పటివరకు గాడిద అని తిట్టలేదు రోషంగా అంది రాగిణి. అది సామెత రాగిణి. ఎవరికి నిర్దేశించిన పని వాళ్ళు మాత్రమే చేయడం అన్ని విధాలా మంచిది అని చెప్పడం కోసం వాడే సామెత. అమ్మ గుర్రమని కాదు, నువ్వు గాడిదని కాదు అని చెప్పాడు చరణ్. రాగిణికి తన భర్త వాళ్ళమ్మను సమర్థిస్తున్నాడు అనిపించింది. అత్త మీద కోపం వచ్చింది. అయినా ఇంట్లో ఉండి వంట చేసుకునే ఆవిడికేం తెలుస్తాయి ఉద్యోగాలు చేసే ఆడవాళ్ల కష్టాలేమిటో అనుకుంది. దాంతోపాటు అత్త మంచిది కాదు అని కూడా అనుకుంది.
ఇది జరిగిన కొన్ని రోజులకి పూణే నుంచి వచ్చిన అత్తగారి ఆడబడుచు ఆమె కోసం రెండు పట్టుచీరలు, తన కోసం రెండు పార్టీవేర్ డ్రెస్సులు తెచ్చింది. ఆమెతో తన గురించి చెప్తూ, నా కోడలు బంగారం అనుకో వదినా, ఈ రోజుల్లో ఇంత మంచి అమ్మాయి నా కోడలు కావడం నిజంగా నా అదృష్టం అన్నప్పుడు రాగిణి పొంగిపోతూ, ఛ, నేనే అపార్థం చేసుకున్నాను, మా అత్త చాలా మంచిది, నేనంటే తనకు చాలా ఇష్టం అనుకుంది. ఆమె ఆడబడుచు వెళ్ళిపోయాక రెండు పట్టు చీరలు తనకిచ్చేస్తూ, నాకెందుకమ్మాయి ఇంత ఖరీదైన చీరలు, పండగలప్పుడు పట్టుచీర కట్టుకుంటేనే ఆడపిల్లకి అందం, ఈ రంగులు నీకు బాగా నప్పుతాయి కూడా, లక్ష్మీదేవిలా ఉంటావు అన్నప్పుడు కూడా నా అత్త మంచిదే అనుకుంది రాగిణి. శనివారం సాయంత్రం రాగిణి భర్తతో కలిసి షాపింగ్కి బయలుదేరింది. స్కూటర్ నడుపుతున్న భర్తతో, ఎప్పుడూ మీరు నడపడమేనా, ఈరోజు నేను నడుపుతాను అంది గోముగా. నీకు బాగా వచ్చా అని అనుమానంగా అడిగాడు చరణ్. నేను కాలేజ్కి స్కూటీ మీదే వెళ్లేదాన్నిగా అంది. అయినా కొన్నాళ్ళు ఈ స్కూటర్ మీద ప్రాక్టీస్ చేయకుండా నేరుగా ట్రాఫిక్లో నడపడం మంచిది కాదు రాగిణి అన్నాడు. రాగిణికి స్కూటర్ నడపడంలో తన ప్రతిభని భర్తకి చూపించాలి అనే ఆరాటం. ఇక కాదనలేక వెనక కూర్చున్నాడు చరణ్. కొంత దూరం బాగానే నడిపింది. సడన్గా రోడ్డు మధ్యలో గుంత చూసి దాన్ని తప్పించబోయి కింద పడిపోయింది. తనకేం కాలేదు కాని వెనక కూర్చున్న ఆమె భర్త రోడ్డు పక్కన వేసి ఉన్న కోసైన గులకరాళ్ల మీద పడిపోయాడు. అలా పడ్డం వల్ల చేతుల దగ్గర చీరుకుపోయింది. ఆస్పత్రికెళ్ళి కట్టుకట్టించుకొని ఇంటికి రావడంతోటే అత్త ఆడపులిలా రాగిణి మీద విరుచుకుపడింది. అసలు స్కూటర్ నిన్నెవడు ముట్టుకోమన్నాడు? చిన్న దెబ్బలే కాబట్టి సరిపోయింది. ఏ తలకో గాయమై ఉంటే ఎంత కష్టం. వాడు పడగానే వెనక నుంచి వస్తున్న ఏ బండో తగిలితే ప్రాణాలే పోయేవి కదా. అయినా అసలు నీకు బుద్ధుందా? చదువుకోగానే సరికాదు, ఇంగితం ఉండద్దా అంటూ తిట్లదండకం మొదలుపెట్టింది. అసలే తన వల్ల భర్తకు దెబ్బలు తగిలాయని బాధగా ఉంటే పుండు మీద కారం చల్లినట్టు అత్త తిట్టడంతో వెక్కి వెక్కి ఏడ్చింది. ఊరుకో రాగిణి, అదంతా నీ మీద కోపం కాదు, తన కొడుకు మీద ప్రేమ అని భర్త ఎంత నచ్చజెప్పినా ఏడుపాపలేదు రాగిణి. తనకు బుద్ధి లేదంటుందా, ఇంగితం లేదంటుందా, ఎన్నెన్ని మాటలంది అని తలుచుకోగానే నా అత్త మంచిది కాదు అనే నిర్ణయానికొచ్చింది. ఏడాది తర్వాత పుట్టింటికి పండక్కెళ్ళిన రాగిణిని మళ్లీ వాళ్ళమ్మ అడిగింది, అమ్మాయి మీ అత్త మంచిదేనా, నిన్ను బాగా చూసుకుంటోందా అని.
అదే అర్థం కావట్లేదమ్మా. కొన్నిసార్లు మంచిదనిపిస్తుంది, కొన్నిసార్లు చెడ్డదనిపిస్తుంది అంది రాగిణి. వాళ్ళ మాటలు వింటున్న రాగిణి వాళ్ళ నాన్న కల్పించుకుని, అమలు ఒకసారి ఇట్రా అని కూర్చోబెట్టుకుని, మనుషుల్లో నూరు శాతం మంచివాళ్ళు, వంద శాతం చెడ్డవాళ్ళు ఉండరమ్మలు. మనం మంచివాళ్ళు అనుకున్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో మరోలా ప్రవర్తించే అవకాశం ఉంది. అలాగే మనం చెడ్డవాడనుకున్న వ్యక్తి కొన్నిసార్లు కొంతమంది విషయంలో చాలా దయగా ప్రవర్తించుండొచ్చు. అసలు ఏది మంచి, ఏది చెడు? మనకి అనుకూలంగా ప్రవర్తిస్తే, మనల్ని సమర్థిస్తూ మాట్లాడితే, మనకి నచ్చినట్టుంటే మంచివాడనుకుంటాం. అంటే మన వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాల రంగు కళ్ళద్దాల్లో నుంచి మనుషుల్ని చూసి వాళ్ళు మంచివాళ్లనో కాదనో మనమే ముద్దర్లు వేసేస్తాం. ఒక వ్యక్తిని ఒకటి రెండు సంఘటనల ఆధారంగా బేరీజు వేయడం తప్పు. అసలు మీ అత్త మంచిదో కాదో నిర్ధారించి ఆమెని ఒక చట్రంలో బిగించాలి అని ఎందుకనుకుంటున్నావు? మనిషి మనస్తత్వం, ప్రవర్తన అన్ని సందర్భాల్లో అందరి దగ్గర ఒకేలా ఉండవు, మారుతూ ఉంటాయి తల్లి. ఎదుటి వ్యక్తి మంచివాడా కాదా అనేది మన కంట్రోల్లో లేని విషయం. కానీ మనం మంచిగా ప్రవర్తిస్తున్నామా లేదా అనేది మన ఆధీనంలో ఉంటుంది. మొదట నువ్వు మంచిగా ఉన్నావా లేదా అనే విషయం ఆలోచించుకో అమలు అని అనడంతో ఆలోచనలో పడిపోయింది రాగిణి. సమాప్తం. రాగిణియే కాదు, వింటున్న మీరు కూడా ఆలోచనలో పడిపోయారా? నిజంగా ఎంత చక్కగా వివరించారు రచయిత. రాగిణి వాళ్ళ అత్త మంచిది కాదు అనుకున్న ప్రతి సందర్భంలో వాళ్ళ అత్త స్థానంలో తల్లి ఉంటే ఇలాగే ప్రవర్తించుండేది కదా అని ఆలోచించగలిగి ఉంటే మనసులో అనుమానమే లేకుండా వాళ్ళ అత్త మంచిది అని గట్టిగా చెప్పగలిగి ఉండేది వాళ్ళమ్మకి. నిజమే కదా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సామాజిక, సందేశాత్మక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియపరచండి. ధన్యవాదాలు.